సార్ ఇంకోటి వినిపిస్తున్నాను సార్. ఇది కూడా సత్యనారాయణ మహత్యం నుంచే. ఇది వింటున్నంతసేపు నేను అనుకోవడం నాకు రామా ఏమి ఈ కన్నీటి గాథ అనే ఒకటి అభిమానంలో ఉంటుంది. అది ఇది సార్ అభిమానంలో ఉంటుంది. రామా
అది రామ, ఆ పాట దర్బారి కానడది.
దర్బారి కన్నడ. ఓకే ఓకే.
ఇది భాగేశ్వరి.
భాగేశ్వరి.
ఇది భాగేశ్వరి.
పాపాయి పద్యాల్లో కొన్ని చోట్ల వాడారా, అన్ని పద్యాల్లో వాడారా అని నాకు ఎప్పుడు కన్ఫ్యూజన్ సార్. భాగేశ్వరి వాడారు కానీ అందులో కొన్ని కొన్ని పద్యాలు వేరే వేరే వాటిల్లో వాడారా అని.
పాపాయి
అదే కన్నుమూయని రాజు.
అవును, అది పాపాయి పద్యాల్లో కూడా భాగేశ్వరి వాడేట్టున్నారు.
నాలుగో పద్యం భాగేశ్వరి అండి.
భాగేశ్వరి
నాలుగో పద్యం
అది ఏంటది సాహిత్యం?
నాలుగు
అది అవును అవును.
ఆ మూడో పద్యము గానమాలింపక భీంప్లస్.
భీంపలాస్. ఓకే.
ఆ అంటారు కదా, రాగం తీస్తారు కదా, అది భీంప్లస్.
భాగేశ్వరి ఎక్కువగా అంటే విషాదం గీతాలకి పాడుతున్నారు మామూలుగా. నీకోసమే జీవించినది, రారా కనరారా. అయితే హుషారుది కూడా ఉంది, పగడాల జాబిలి చూడు.
అవును అవును అవును.
అది ఎక్సెప్షన్, అంటే హుషారు పాట.
యుగళ గీతం,
యుగళ గీతం. మిగిలినవన్నీ విషాదం.
అంటే సార్ బతిమల పాట కూడా ఉన్నట్లుంది కదా సార్, అలిగితివా సఖీ ప్రియ.
భాగేశ్వరి.
అది బాగా. కానీ చివర్లో వచ్చేది ననుభవదీయ దాసుని మాత్రం ఏదో వేరే రాగం అన్నట్లు గుర్తు.
అది భీంపలాస్.
అది భీంపలాస్.
నను భవదీయ దాసుని మనంబున నేయపు కింకబూని తాచిన అది నాకు మన్ననయ ఎల్వగుని
భీంపలాస్. పదపల్లవం.
పదపల్లవంబు మత్తను కాగ్ర పులకాననానన నొచ్చుననుచు నేననియదా అల్కమానవు గదాయికనైనా అరాళ కుంతలా అరాళ కుంతల.
కలగా కమ్మని
చెయ్యాలి.
అది కూడా కదా సార్, కలగాక.
కళాకారు చెయ్యాలి.
వెలుగు చీకటుల కలబోసినవి కాలము చేతుల కీలు బొమ్మలం. సో సార్ అక్కడ ఓహో అది పాడబోయి భారతీయుడ గుర్తు సార్ నాకెందుకు, అందుకని అది సార్ ఏమన్నారు?
అది మోహనాకి కొంచెం వేరే కొద్దిగా స్వరాలు మార్చి వేశారు. అది
సో అది పాడబోయి భారతీయుడు కూడా అదేనా సార్, మోహనేనా?
కొద్దిగా కొంచెం ఉంటుంది అది అట్లా. అది
ఇది కూడా అదేనా సార్?
మంచి తరుణమురా నారద మించిన.
ఇది అంతా హిందుస్థానీ స్టైలా సార్? ఇది హిందుస్థానీ బాణి అది?
ఏది? హిందోళలో కొంచెం అన్యస్వరాలు వేశారు ఘంటసాల గారు స్పెషల్ గా. సరియా మాతో ఇవన్నీ ఉన్నాయి కదా ఘంటసాల గారు. సరియా మాతో దీపావళి, సందేహించుకోమమ్మ, ఈ పాటలన్నీ హిందోళలో సాధారణ గాంధారం పంచమం వేసి కొంచెం వెరైటీగా చేశారు. కొత్తదనం, క్రియేటివిటీ ఘంటసాల గారి హిందోళ.
అదే.
గుండమ్మ కథ టైటిల్ మ్యూజిక్ హిందోళమే కదా సార్?
ఏది ఇది?
గుండమ్మ కథ. నా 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 నా.
అది దాన్ని ఆ మ్యూజిక్ అది ఆ ట్యూను బిస్మిల్లా ఖాన్ది, అది బిస్మిల్లా ఖాన్ గారిది.
షహనా ఇది.
షెహనాయి మ్యూజిక్ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది ఆ ట్యూన్ ని ఎస్ రాజేశ్వరరావు గారు. మల్లీశ్వరిలో ఈ ఫస్ట్ కృష్ణరాయలు ఇంట్రడ్యూషన్ చేసేప్పుడు ఈ పిలిచిన బిగువట్రా పాట అయిపోయిన తర్వాత సభలోకి వస్తాడు విజయనగరం. వచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో ఈ రాగం ఈ ట్యూన్ వాడారు ఫస్ట్ రాజేశ్వరరావు గారు.
దీన్ని ఎగ్జాక్ట్ గా మీకు జాతకరత్న మిడతంబొట్టులో పెట్టాడు పాట. దయ చూడవే గాడిద లా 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 దయ చూడవే.
సో ఇదే ట్యూన్ ని ప్రసాదరావు గారు పెంకి పెళ్ళాంలో రామారావుకి రాజసరోజనికి పెళ్లి సందర్భంలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వాడారు. ఇదే మ్యూజిక్, ఇదే సేమ్.
ఆహా! ఆహా! హ్మ్.
శ్రీనివాస గారికి నేను ఒకసారి పెట్టాను నేను.
అవును.
రాధిక.
కాదు, పాట కాదండి, ఆ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
ఓకే.
కానీ అంటే కేవలం
Title music. Okay.
ప్రియతమా రాధికను పెళ్లి కాని పిల్లలు అనుకుంటాను సార్ అది.
అది వేరు, అది కళ్యాణి రాగం చేశారు, అది వేరు.
అది రాగం కదా అది.
అది వేరే.
26 24.
Dance song
sir చెప్పండి సార్.
డాన్స్ సాంగ్ దాంట్లో చాలా రాగాలు వాడారు.
చాలా రాగాలు బట్ నాకెందుకో జయ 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 జగదేక ప్రతాప జగద
కొంచెం ఆ రాగం కూడా ఉంది.
ఆ రాగం కూడా ఉందంటారా?
బసంత్ బసంత్ గుజరీతోడి అదే మాధవ మౌనమా అదే రాగం గుజరీతోడి.
గుజరీతోటి ఇది.
అదే.
ఆ వీణ కదా సార్ అది, దాన్ని రుద్రవీణ అనుకుంటాను.
వీణనే కొంచెం
కొంచెం ట్యూన్ డిఫరెంట్.
ఇది సితారే, వీణ కూడా కాదు.
అవును సార్, యాక్చువల్గా వీణ కాదు అది సితార్. ఎస్, అదే
సితార్లో రెండో తీగ మూడో తీగ మీద
అవునవునవును.
ఎఫెక్ట్, వీణ ఎఫెక్ట్ వస్తుంది అది.
సార్ ఇదంతా కూడా గుజరీతోడేనేనా సార్?
అంతే, గుజరీతోడి అంతా. దండకం.
Okay sir.
దండకాలు ఎక్కువగా ఆరబిలో కడతారు కదండి.
అరబీలోనే ఉంటాయి, ఆరబీ రాగంలోనే దండకాలు చాలా.
సరే సార్, ఈ రోజుకి మాత్రము నాకు తప్పనిసరి రేపు పొద్దున్న డ్రైవింగ్ ఉంది, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి ఇంకా మళ్ళీ మా యూనివర్సిటీ ఉన్నారు కాబట్టి
ఓకే.
ఓకే సార్, ప్రస్తుతానికి ఉంటాను. చాలా thank you so much sir Ramanamurthy గారు, నిజంగా
రమణమూర్తి గారు కడుపు నిండా భోజనం పెట్టారు సార్.
సార్ ప్రతి ఒక్కరూ మంచి మంచి విషయాలు చెప్పారు, నేను విన్నాను, చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి మంచి అవకాశాన్ని కల్పించిన
అందరికీ
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం. కొత్త కొత్త విషయాలు, గొప్ప గొప్ప విషయాలు, కని విని ఎరుగని చాలా సందర్భాలు. ఆ సినిమాలు చూసాం కానీ ఇంత డెప్త్ గా మీరు అనలైజ్ చేస్తారని నేను కల్లో కూడా ఊహించలేదండి. చాలా సంతోషం, ధన్యవాదాలు.
విషయాన్ని నాకు చాలా ఆనందంగా ఉంది సార్. నిజంగా కూడా అందరూ కూడా మన జూమ్ లో ఏ విధంగా ఉన్నారో ఆనాటి ఆ యొక్క పాటలకు కూడా అలా.
అవునండి, నమస్కారం.
మోహన్ దేవ్ గారు, మీ వాయిస్ అమేజింగ్ అండి, బాగుంటుంది.
అవును సార్.
లేకపోతే గంభీరంగా కదండి.
అవును సార్.
వాయిస్ చాలా
అవునండి. అవును.
అద్భుతంగా ఉంటుంది.
ధన్యవాదాలండి కేవి రావు గారు.
<laughs> మీకు అక్కడే చెప్పా, అమెరికాలోనే చెప్పా, మీ వాయిస్ చాలా బాగుంటుందండి అని.
యాక్చువల్ గా సూరన్ నాయుడు గారు రాశారు కదా సార్ భారత రత్న అనేటువంటిది. అది నేను అనుకున్నది ఏంటంటే ఇలా మోహన్ దేవ్ గారి ద్వారానో ఎవరి చేతనో అది ఆడియో లాగా కూడా మాట్లాడించేసేసి అది రికార్డ్ చేసి అట్లా చేస్తే బాగుంటుందని. మీరే గుర్తొచ్చేస్తారు మోహన్ దేవ్ గారు నిజంగా కూడా.
చాలా మంచి ఐడియా అండి.
మీరు ఎలా చెప్తే అలా చేస్తాను, నాకేం వేరే మార్గం లేదు. ఎందుకంటే I'm enjoying every second అండి. సూర్యనారాయణ గారు ఎంత బ్రహ్మాండంగా, అసలు నేను అనుకోలేదు. తర్వాత రమణమూర్తి గారు, కేవి రావు గారు, ఇంకా మిగతా పెద్దలు, చాలా సంతోషం అండి. మీ ఆరోగ్యాలు జాగ్రత్త.
మంచి సార్, అందరికీ ఈ శుభరాత్రి.
గుడ్ నైట్ సార్, శుభరాత్రి.
నమస్కారం, నమస్కారం.
Okay.
Good night sir, KV Rao గారు. Good night.
అందరికీ నమస్తే. Okay, good night, good night.
Thank you. Please like, share and subscribe.